ప్రాంతీయ భాషలను ప్రోత్సహించేందుకు మోదీ ప్రభుత్వం కృతనిశ్చయంతో పనిచేస్తుందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. ఈ రోజు ఉదయం ఢిల్లీలో మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ మన దేశంలో భిన్న సంస్కృతులతో పాటు 121 భాషలు ఉన్నాయని, ప్రపంచవ్యాప్తంగా ఇంత వైవిధ్యత ఉన్న దేశం మరొకటి లేదని చెప్పారు. రాజ్యాంగంలో ఉన్న 14 అధికార భాషల్లో మోదీ ప్రభుత్వం వచ్చాక 21కి పెంచామని చెప్పారు. ఈ భాషలు మన సంస్కృతి వారసత్వాన్ని, మన జ్ఞాన సంపదకు నిలయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానంలో కనీసం 2 ప్రాంతీయ భాషలను విద్యార్థులు నేర్చుకునేలా ప్రోత్సాహాన్ని అందిస్తున్నామని కిషన్ రెడ్డి చెప్పారు.
తల్లిదండ్రులు సైతం కూడా మాతృభాషలో కాకుండా ఇంగ్లీష్ భాషలోనే చదివించాలనేటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి దయచేసి ఈరోజు భారత ప్రభుత్వం కూడా అనేక రకాలుగా క్లాసికల్ లాంగ్వేజెస్ వాళ్లకు స్థాయి కల్పించడంలో అనేక భాషలను ప్రోత్సహిస్తా ఉన్నాం. ఈరోజు నూతన విద్యా విధానంలో మాతృభాషలోనే చదువుకునేటువంటి అవకాశం కల్పిస్తా ఉన్నాం. ఈరోజు ఇంజనీరింగ్ కావచ్చు, మెడికల్ కావచ్చు, రానున్న రోజుల్లో మాతృభాషలోనే చదువుకోవడము, మాతృభాషలోనే పరీక్ష రాయడం కూడా అవకాశం కల్పించే దిశలో ముందుకెళ్తా ఉన్నాం.